Hi friends, welcome to Siri vlogs, ఒక Telugu Ammayi channel. ఎలా ఉన్నారండి మీ అందరూ? మేమైతే చాలా బాగున్నాం. And hundred days vlogs challenge అన్నాక థర్డ్ డేనే బ్రేక్ పడింది. మీలో ఎవరైనా వ్లాగ్ కోసం వెయిట్ చేశారా అన్నది కమెంట్స్లో రాయండి. అండ్ సో సారీ, అక్షయ్ వాళ్ళ స్కూల్లో ఒక ఈవెంట్ ఉందన్నమాట, వెళ్ళాల్సి వచ్చింది. నేను రెగ్యులర్గా వీడియోస్ ఎడిట్ చేసేది మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఆ టైం అనమాట. మొత్తం ఇంట్లో పనులు అయిపోతాయి, ఆరాంగా కూర్చుని మీతో మాట్లాడుతూ ఉంటాను. కానీ నిన్న ఏమైంది అంటే ఆ టైంలో నేను స్కూల్లో ఉండాల్సి వచ్చింది. సో వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయాను.
లేస్తావా? ఏ లేకపోతే వేయట్లేదా?
మా ఇంట్లో మార్నింగ్ సీన్స్ ఎలా ఉంటాయో మీ అందరికీ తెలిసిందే. మా వారి పని వచ్చేసి పొద్దున్న అక్షయ్ని నిద్ర లేపడము, తన్ను రెడీ అవ్వడం చూడడము. నా పని వచ్చేసి లంచ్ బాక్సెస్ అనమాట. సో ఫుడ్ రిలేటెడ్ అంతా నా పని. సో అవన్నీ చేశాను. అండ్ ఈరోజు బాక్స్లోకి అక్షయ్కి అయితే శాండ్విచ్, మా వారికి అయితే మునక్కాడ టమాటా కర్రీ అంతా చేశాక ఇంకా నేను ఫ్రెష్ అయ్యి అక్షయ్ వాళ్ళ స్కూల్కి వెళ్తూ ఉన్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసి నుమాయిష్కి వెళ్ళాము, సెకండ్ టైం వెళ్ళాము. సో సెకండ్ టైం వెళ్ళింది, ఇంకా వీడియో పోస్టే చేయలేదు నేను. సో ఆ సెకండ్ టైం వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అంతే. Cotton dress, three piece set అనమాట, ఫోర్ హండ్రెడ్ రూపీస్. నాకు ఎంత బాగా అనిపించిందో, అది చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో అదొకటి తీసుకున్నాను. అది కూడా వాష్ చేసాక ఎలా ఉంటుందో ఏంటో ఒక్కటే తీసుకుని చూద్దాము, మళ్ళీ లాస్ట్ డే వెళ్దాం అనుకున్నాను. కానీ నాకు ఇంకా కుదరలేదనమాట. మా వారికి ఆఫీస్ ఉంటుంది, సో నన్ను ఎవరు తీసుకువెళ్తారు అన్నట్టుగా ఇంకా లాస్ట్ డే నేను వెళ్ళలేదు. అండ్ ఇది ఇంకా ఓల్డ్ వీడియోస్లో ఒకటి పెడుతూ ఉన్నాను, ఈరోజు ఇంక్లూడ్ చేస్తున్నాను, ఎలాగో వీకెండ్ కాబట్టి ఆ వీకెండ్ వైబ్స్ ఉండేలాగా. సో మేము దాదూస్కి వెళ్ళామండి ఆ రోజు. పానీపూరి ఆర్డర్ చేసాము, వన్ థర్టీ ఫైవ్ రూపీస్, చాలా బాగుంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క టేస్ట్ అనిపిస్తుందండి ఇక్కడ. మేము వెళ్ళిన రోజైతే పొమగ్రనేట్ జ్యూస్ లాగా ఉంది. తర్వాత మేము ఒకసారి స్విగ్గీ చేసుకున్నప్పుడు మ్యాంగో జ్యూస్ పంపించారు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఒక ఫ్రూట్ పంచ్ లాంటిది ఏదో యాడ్ చేస్తూ ఉన్నారు. టేస్ట్ ఎప్పుడూ ఒకలా ఉండట్లేదు నాకు dadus panipuri. If in case మీరు స్ట్రీట్ సైడ్ పానీపూరి లవర్ అనుకోండి, ఆ ట్రెడిషనల్ ప్యాజ్ డాలో భయ్యా ఇక్కడ ఉండదు. అసలు వీళ్ళ పానీపూరిలో ఆనియన్స్ ఇవ్వరు. అండ్ లెమన్ అది ఉంటుంది కదండి, అది కూడా వేరనమాట. బయట స్ట్రీట్ పానీపూరికి దాదూస్ పానీపూరికి జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంటుందండి, చాలా డిఫరెంట్. వీళ్ళది కంప్లీట్ అసలు ఇది పానీపూరి అయినా అనిపించవచ్చు మీకు. వాళ్ళు అందులో వేసే కర్రీ కూడా ఎంత డ్రైగా ఉంటుంది. ఆలు ఉంటుంది, అంటే బాయిల్డ్ ఆలు ఉంటుంది, దాంతోపాటు స్ప్రౌట్స్ ఉంటాయి, మిక్స్చర్లో వేసేవన్నీ అందులో కనపడతాయి మీకు. జీడిపప్పులు కూడా కనపడతాయి. సో బయట ఎక్కడండి జీడిపప్పు వేస్తారు, వీళ్ళు అవన్నీ వేస్తారు కానీ ఆనియన్ మాత్రం వేయరు. ఆనియన్ లెమన్ ఫ్లేవర్స్ తగలవు అనమాట మనకి. అండ్ ఇంకొకటి మీకు పానీలో బూందీ కనపడుతుంది, జీడిపప్పులు వస్తాయి. సో ఒక డిఫరెంట్ అండి ఇదైతే. బాగుంటుందా అంటే ఒకసారి ట్రై చేయొచ్చు. మేము ఇంటికి కూడా తెప్పించుకుని తిన్నాము. ప్యాకింగ్ అది బాగా చేసి పంపిస్తారనమాట. అసలు ఒక్క చుక్క కూడా స్పిల్ అవ్వకుండా చాలా నీట్ ప్యాకింగ్ ఉంటుంది. మనం అక్కడ తిన్నప్పుడు వన్ థర్టీ ఫైవ్, మనకి స్విగ్గీలో అయితే వన్ సిక్స్టీ రూపీస్ అనమాట. మీరు ఒకవేళ డిఫరెంట్ పానీపూరి తినాలంటే తినండి, ఎందుకంటే అందులో ఫ్రూట్ ఫ్లేవర్ వస్తుంది ఒకటైతే బాగుంటుంది. దాదూస్లో జెలాటోకి మా వారు ఇంకా అక్షయ్ ఫ్యాన్స్ అనమాట.
ఏయ్, కాదు వస్తే చీటింగ్ ఇది.
మీ ఇద్దరు ట్వంటీ రూపీస్ సాఫ్టీ కొనుక్కోవాల్సిన మనుషులు, జెలాటిన్ కాదు.
ఇంకా చాలు. ఏ నాలుగు స్కూపుల్లో మూడు మూడు త్రీ అండ్ హాఫ్ తినేసావు, ఇంకేంట్రా? ఏయ్, ఒకటి తీసుకో ఇంక లాస్ట్.
ఇక్కడ జెలాటో చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఆ చిన్న స్కూప్ వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. కొంచెం హై ఎండే, కానీ టేస్ట్ బాగుంటుంది. నాకు మాత్రం రస్మలై ఇష్టము. హ్యాపీగా ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుని నేను రస్మలై ఎంజాయ్ చేస్తాను, ఏ కాంపిటీషను లేకుండా ఎంజాయ్ చేస్తాను అనమాట. నాకు ఇది బాగా నచ్చుతుంది. వాళ్ళు చాలా కూల్గా అది సర్వ్ చేస్తారు. హ్యాపీగా తిన్నాను. అండ్ ఆ తర్వాత మేము హైటెక్స్లో ఉన్న ఈ ఈవెంట్స్ ఏవో జరుగుతూ ఉన్నాయండి ఆ టైంలో. మేము హోమ్ బేకర్స్ రిలేటెడ్ ఒక ఈవెంట్ అయితే అటెండ్ అయ్యాము. నేను ఆన్లైన్లోనే రిజిస్టర్ చేసుకుంటానండి టికెట్స్ అవన్నీ కూడా. సో వెళ్ళాము. అక్కడ చాలా క్రౌడ్ ఉంది, ఎందుకంటే వీకెండ్ కాబట్టి. ఆ టైంలో అక్కడ మూడు ఈవెంట్స్ జరుగుతూ ఉన్నాయి. ఒకటి పెట్స్ రిలేటెడ్, ఒకటి పిల్లల సంబంధించి, ఇంకొకటి ఈ హోమ్ బేకర్స్కి సంబంధించి. సో నేనైతే హోమ్ బేకర్స్ దానికి టికెట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తుంది ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూసే ఉంటారు. సో ఇవి ఏంటంటే షుగర్ ఫిగర్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఎడిబుల్. సో ఇవన్నీ తినొచ్చు, షుగర్తో చేసినవి అనమాట. ఈ డిస్ప్లేసే కాకుండా ఇక్కడ హోమ్ బేకర్స్కి వర్క్షాప్స్ కూడా కండక్ట్ చేశారనమాట. దానికైతే సెపరేట్ టికెట్ కూడా ఉంది. ఊరికనే చూసి రావడానికైతే హండ్రెడ్ రూపీస్ పర్ హెడ్. అట్లా మీరు నేర్చుకోవాలి అనుకుంటే ట్రిపుల్ నైన్. మీరు ఆ టికెట్ని త్రీ డేస్ యూస్ చేసుకోవచ్చు అన్నారు. కానీ మా ఇంటి దగ్గర నుంచి హైటెక్స్ వరకు వెళ్ళడం రోజు అన్నది అవ్వదు కాబట్టి నేను వర్క్షాప్ అన్నది ఎన్రోల్ చేసుకోలేదు. కానీ చాలా మంచి టెక్నిక్స్ నేర్పుతూ ఉన్నారండి. మంచిగా స్క్రీన్ అది పెట్టి అందరికీ కనపడేలాగా, వాళ్ళు మిక్స్ చేసేటప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ లిస్టు అవన్నీ కూడా చాలా చక్కగా ఇస్తూ ఉన్నారు. అండ్ నేను వెళ్ళింది సెకండ్ డే. ఆ రోజైతే కుకీస్ విత్ రాయల్ ఐసింగ్ అది నేర్పిస్తూ ఉన్నారు. మెటీరియల్ వాళ్ళే ప్రొవైడ్ చేసి నీట్గా ఆ సిట్టింగ్ అదంతా కూడా అరేంజ్ చేసి చాలా బాగా నేర్పిస్తూ ఉన్నారనమాట. నాకు ఇంటికి దగ్గరగా ఉండుంటే నేను వెళ్ళిపోతునే, కానీ కుదరలేదు నాకు. అండ్ ఇక్కడైతే ఈ కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేశారండి. హోమ్ బేకర్స్కి కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేశారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కేక్స్ కావచ్చు, కప్ కేక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టారు డిస్ప్లేకి. ఇవన్నీ హోమ్ బేకర్స్ తయారు చేసినవి. అండ్ వీళ్ళకి మళ్ళీ విన్ అయిన వాళ్ళకి ప్రైసెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారనమాట. ఇవన్నీ చూడడంలో నాకు కొంచెం ఇంట్రెస్ట్, ఎందుకంటే కొత్త టెక్నిక్స్, లేటెస్ట్ మోడల్స్ ఏంటి, అసలు మార్కెట్లో ఏమేమి ఉంటున్నాయి ప్రస్తుతం అన్నవి తెలుసుకోవచ్చు కదా అన్నట్టు. ఇవన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే లేడీస్ ఇంట్లోనే కూర్చోకుండా ఏదో ఒకటి నేర్చుకుంటున్నారు, ఒక ప్యాషన్ని ఫాలో అవుతూ ఉన్నారు, దాని నుంచి బిజినెస్ జనరేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇక్కడ మీరు చూస్తుంటే టెక్నిక్స్ మాత్రం చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి, క్రియేటివ్గా ఉన్నాయి, ఇలా కూడా చేయొచ్చా అన్న ఆలోచన ఇస్తూ ఉన్నాయి. సో ఇట్లాంటివి ఎప్పుడైనా ఈవెంట్స్ గురించి మీకు తెలిసినప్పుడు అలా వెళ్ళి చూడండి, మీకు ఏమైనా ఐడియా రావచ్చు, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, వాళ్ళలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అక్కడ మేము చాలానే చూసామండి, కొత్త బిజినెసెస్ చాలానే చూసాము. సో అక్కడ మేము చూసింది ఈ ప్రాచీన ఆర్గానిక్స్. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన విధానం అయితే చాలా బాగుందండి, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీళ్ళు త్రూ అవుట్ హైదరాబాద్ ఎక్కడికైనా వీళ్ళు డెలివర్ చేయగలుగుతారంట. సో ఒకసారి చూడండి, మీకు కూడా నచ్చొచ్చు. వీళ్ళ దగ్గర రైస్ వెరైటీస్ ఉన్నాయి, పప్పులు, ఆయిల్స్, ఇలా చాలా వెరైటీసే ఉన్నాయండి ప్రాచీన ఆర్గానిక్స్. సో వీళ్ళ దగ్గర టొమాటోస్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇంకా ఎక్స్టెంట్ అయిపోతూ ఉన్నాయంట ఈ వెరైటీస్. ఇవి హెల్త్కి చాలా మంచివి అని ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. నేను ఎప్పుడూ చూడలేదు ఇలాంటి varieties. Normal tomatoes, cherry tomatoes ఇవి చూశాను, కానీ ఇందాక మీకు చూపించాను కదా, అది చాలా హెల్దీ అంట. సో ఇలాంటివి కొత్త కొత్తవి ఇక్కడ చాలానే చూస్తూ ఉన్నాము. సో హైదరాబాద్లో ఎక్కడైనా వీళ్ళు డెలివరీ ఇస్తారంట. మేము అనుకున్నాము నెక్స్ట్ టైం ఏదైనా కావాలి అంటే వీళ్ళకి మనము అప్రోచ్ అవ్వచ్చు కదా, ఫామ్ విజిట్స్ కూడా ఉంటాయంట వాళ్ళకి. ఇప్పుడు మనం చాలా చోట్లే చూస్తూ ఉన్నాము ఆర్గానిక్ వెజిటేబుల్స్ అని ఇట్లా ఇస్తూ ఉన్నారు కదా, మీకు కూడా ఇంట్రెస్ట్ ఉందనుకోండి అప్రోచ్ అవ్వచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయి, చూస్తూనే ఉన్నాము. అలాగా ఎన్ని చూసినా తరగట్లేదనమాట. చాలా చాలా స్టాల్స్ పెట్టారనమాట. ఎన్నో కొత్త బిజినెసెస్ తెలుసుకున్నాము. ఫ్లయింగ్ రిలేటెడ్ కూడా ఉన్నది అక్కడ. ఫ్లయింగ్ రిలేటెడ్ వచ్చేసి వాళ్ళు ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్. వాళ్ళు ఏంటి అంటే ఇయర్లీ ఇంత ఫీజు అన్నది ఛార్జ్ చేస్తూ పిల్లలకు కూడా ఫ్లయింగ్ నేర్పిస్తారంట. సో మన చిన్నప్పటిలా కాదు, ఒక ఏజ్ వచ్చాకనే వాళ్ళు ఇవన్నీ చేయడము. ఇప్పుడు చిన్నప్పటి నుంచి ప్రతిదీ ఎక్స్ప్లోర్ చేసేలాగా ఉంటుంది if you can afford. So next అవన్నీ చూసేసి ఇంకా ఇంటికైతే వస్తూ ఉన్నాము. సో ఆ తర్వాత ఏంటి అంటే కొన్ని వెజిటబుల్స్ అవన్నీ తీసుకుని, వెజిటేబుల్స్ తీసుకున్న రోజు బయట ఫుడ్ ఎవరైనా తింటారా? మా ఇంట్లో ఇది ఎప్పుడూ రిపీట్ అవుతుంది అనమాట. మొత్తం షాపింగ్ చేసి ఈ రోజు కాదు రేపటి నుంచి ఇంట్లో వండుకుందామని అట్లా బయటకు వెళ్ళిపోతూ ఉంటాము. శ్రీకన్యాకి వెళ్ళాము. శ్రీకన్యాలో వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ ఉంటుంది, అది మీకు చూపిస్తాను. అసలు ఎంత బాగుంటుందో అండి. నాకెందుకో వెళ్ళినప్పుడల్లా ఒకసారి దాని ముందు నుంచుని అలా చూడాలని ఇష్టం అనమాట. సో వెళ్ళి ఈసారి మీకు కూడా చూపిస్తూ ఉన్నాను. ఎంత బాగుంటుందో, చాలా కాస్ట్ ఉండొచ్చు కానీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో మేము వెళ్ళేటప్పటికి కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, సెవెన్ ఆ టైంకి వెళ్ళాము. ఇంకా అప్పుడే డైనింగ్ అన్నది స్టార్ట్ అవుతూ ఉంటుంది కదా.
సో మేము మొత్తం తిరిగి అలసిపోయి షాపింగ్ అవంతా చేసి, అంటే కూరగాయలదే అండి, నెక్స్ట్ వీక్ అంతటికీ రెడీ చేసుకోవాలి కదా మరి. సో అలసిపోయి బయట తిని వచ్చామన్నమాట. ఇంటికి వచ్చి వండుకోవాలి కదా, అది కాదు మా స్టైల్ వేరు. సో ఇక్కడ శ్రీకన్యకైతే వచ్చాము. ఇక్కడ యాజ్ యూజువల్ మేము తినేది ఫ్రైడ్ పీస్ బిర్యానీ. సో అది మాకు బాగా ఇష్టం. రాజమండ్రి వాళ్ళకి శ్రీకన్య ఇంకా జేకే ఈ రెండు బాగా అలవాటైపోయి ఉంటాయి. సో ఇది కాకుండా ఇంకా ఫేమస్ ఏది అన్నది కమెంట్స్లో రాయండి. మేమైతే ఈ రెండు పేరెంట్స్తో కూడా చాలాసార్లు వెళ్ళి ఉన్నాం కాబట్టి ఈ ప్లేసెస్ మాకు ఒక అటాచ్మెంట్ అనమాట. హైదరాబాద్కి వచ్చినప్పటి నుండి ఈ పిఎన్ఆర్ ఎంపైర్ అనే ఈ కాంప్లెక్స్కి అయితే మేము ఎన్నిసార్లు వచ్చామో అండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న రెస్టారెంట్స్ అన్నీ కవర్ చేసేసాము. ఇక్కడే మనకి ఇది ప్లాట్ఫామ్ సిక్స్టీ ఫైవ్ ఉంటుంది. ఇక్కడే మనకి ఇదేంటిది స్పైస్ కిచెన్ ఉంటుంది, పద్మరాగా ఉంటుంది, అండ్ జంగల్ థీమ్లో ఒకటి ఉంటుంది, రోబోట్ ఒకటి ఉంటుంది. చాలా వెరైటీస్ ఇంకా వెళ్తానే ఉన్నామన్నమాట. ఫుడ్ లవర్స్కి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు, మా ఫేవరెట్ అండి. సో ఇక్కడైతే వీళ్ళు వీళ్ళిద్దరు ఫస్ట్ సూప్ ఆర్డర్ చేసుకున్నారు. నేను సూప్ లవర్ నేమ్ కాదు, నేను direct main course curd rice ఈ రెండు అనమాట. వీళ్ళేంటంటే soup main course then curd rice. వీళ్ళ కర్డ్ రైస్కి స్పేస్ ఉండదు, నాకు ఉంటుంది. <laughs> సో ఇక్కడైతే మా ఫుడ్ అయితే వచ్చేసింది. మీరు నన్ను గమనిస్తే నేనేమి బ్రాండెడ్ క్లోత్స్ వైపు వెళ్ళను, లేకపోతే యాక్సెసరీస్ కావచ్చు, మేకప్ కావచ్చు, హ్యాండ్ బ్యాగ్స్ కావచ్చు, వీటి మీద నాకేం ఇంట్రెస్ట్ ఉండదు. కానీ ఫుడ్ పరంగా మాత్రం చాలా చాలా ఇష్టం అనమాట. నాకు ఆ టేస్టీ ఫుడ్ అంటే చాలా ఇష్టము. సో దాని మీదే ఖర్చు పెట్టుకుంటాం అనమాట మేము. మిగతా అంతా సేవ్ చేస్తాము, don't worry. So నా సేవింగ్స్ గురించి మీలో చాలామందికి ఆల్రెడీ తెలుసు నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటాను. ఓన్లీ వీకెండ్స్ ఈ ఫుడ్ దీని మీద కొంచెం అలా వెళ్ళిపోతాం అంతే. సో ఇంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక Telugu Ammayi channel. Thank you so much for watching. Bye.